హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఇద్దరం, నాగమణి నేను. మీరు కూడా బాగుండాలని మేమిద్దరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వీడియోలు చూస్తున్నారు కదా, మాకు లైకులు చేస్తున్నారు. నాకన్నా నాగమణి బాగా చూస్తున్నారు. నాగమణికి రెండు వేలు వ్యూస్, వెయ్యి వ్యూస్, పదిహేను వందల వ్యూస్, మూడు వేలు వ్యూస్. నాకైతే ముప్పై నలభై. నన్ను ఎందుకో మరి పక్కన పెట్టారు అందరు మీరు, నేను అందుకు హట్ అవుతున్నా. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను పాట అయితే పాడుతున్నా, ఏది ఏమన్నా కానీ. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, అవునా కదా? ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా? నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రినైనా ఇందులోన నేనే నిన్ను మించగలనా? ఏ పుణ్యం చేశాను నే నీ స్నేహం పొందాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని మమ్మల్ని ముందుకు తీసుకుపోండి మా వీడియోల్ని. నన్నైతే బాగా వెనకబడేశారు, వనజాంటిని మర్చిపోతున్నారు, నాగమణిని బట్టి ముందుకు తీసుకుపోతున్నారు.
Bye friends,
Nagamani మాట్లాడి తినండి ఇప్పుడు.
బాయ్. ఇగో ఈమెను ముందు కట్ట తీసుకోండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ముందుకు తీసుకెళ్ళాలి, నాకన్నా ముందు నుంచి చేస్తుంది కదా చూడు, అది అట్లా అడుక్కుంటుంది.
ధర్మం చెయ్యి బాబు, ఓ బాబు ధర్మం చెయ్యి బాబు.
అన్న తిడుతున్నాడు, అందుకంటే లైక్ చేసి
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని ఉండయో చూడు ఈ బిట్లు. పాప మీకు కూడా ఎంత అని చెబుతాము. ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మర్చిపోబాకండి, ధర్మం చేయండి.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
జోక్ అన్నానులే, ఏమనుకోబాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇంకేంటి సంగతులు? మేమైతే ఈరోజు మా ఇంట్లో పప్పుచారు తిన్నాం మంచిగా, ఉప్పు చేప పప్పుచారు సూపర్ సూపర్.
నాకు కూడా తీసుకొచ్చింది.
మరి నేను చెప్పకూడదంటే చెబుతుంది చూడు. నా ఫ్రెండ్కి కూడా తెచ్చా, ఉప్పు చేప తేలేదు, పప్పుచారే తెచ్చా.
లే ఇట్లా పప్పు చేసిందని తీసుకొచ్చింది. ఏమనుకుంటావులే, ఒక్కదాన్ని ఉన్నావు కదా.
ఒక్కతే కదా అని తెచ్చా. మా అన్నయ్య ఊరికి పోయిలే, ఒక్కదే ఒక్కదానికి తినని తెచ్చా. మీలో ఎంతమంది వంకాయ వేసి పప్పుచారు తాలింపేస్తారు? నేనైతే ఈరోజు వంకాయ వేసి పప్పుచారు చేశా, తిన్నాం మంచిగా. మా అమ్మాయిని కూడా తినమని తెచ్చాను. ఎలా ఉందో టేస్ట్ మా అమ్మాయి చెప్పిద్ది నాకు. మీరు తింటలేదుగా చెప్పటానికి, అందుకని ఏమనుకోబాకండి. మేము తింటే కదంటమ్మ నీకు చెప్పనీకి అని మీరు అనుకున్నారు, ఓకేనా? అందుకే చెప్తున్నా.
నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఏందా మనం ఎన్నిసార్లు చేస్తున్నాం అనుకునేరు, అనుకోబాక. ఓకేనా?
బాయ్.
బాయ్. ఇంకొక పాట పాడి ముగిస్తా. నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే ఇంకిష్టం, నాలో ఆలాపన నీలానే సాగినా ఎదలు లయ వినవా ప్రియా, నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే ఇంకిష్టం. ఆహాహా చెప్పు ఇంకా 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 అట్టే అడిగిద్ది కదా.
బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుంది కదా? లైక్ చేసి షేర్ చేయండి.
ఓకేనా? నా కొంగు పట్టి నడవనిదే కుదరదుగా, నన్ను అసపెట్టి ఈ చరదా నేర్పినదే నువ్వు గనుక, నా కొంగు పట్టి నడవనిదే కుదరదుగా, మరి మరి శృతి మించేలా నన్ను మై మరపించకలా, అటు ఇటు మరి తేల్చవుగా నీ అటు ఇటు మరి తేల్చవుగా ఈ విషయం తొందరగా, మరేం చేయనే నీతో ఎలా ఏగనే, ఉన్నమాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఎంకెలాగా సత్యభామా, నన్ను దాటి వెళ్ళలేవు నిన్ను నువ్వు దాటలేవు ఏమి చెయ్యనయ్యరామా. సరేనా ఫ్రెండ్స్, నచ్చితే మేము మమ్మల్ని దాటి వెళ్ళొద్దు, మాకు ఫాలో చేయాలా, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలా. బాయ్.
Bye friends.
ఓకేనా? మీరు మా కొంగులు బట్టి నడవంది ఊరుకోం. బాయ్.